292 కందార్థ ధర్మముల గురించే మనము ఈ 2 రోజులుగా కానీ లేదా ఇంకా అచల మహాసభలో కూడా దాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాము. ఈ 292 కందార్థ ధర్మములను కృష్ణదేశిక ప్రభువులు కానీ లేదా మన గురువులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా చెప్పింది ఒకటే విషయం: ఉన్నది ఉంది, లేనిది లేదు. మళ్ళీ ఒకసారి, ఉన్నది ఉంది, లేనిది లేదు. లేనిది లేని దానితో సకల కార్యక్రమాలు చేస్తూ తుదకు తాను కూడా లేకుండా పోతూ ఉంది అని గురువుల ద్వారా మనం వినడం జరిగింది. ఇక్కడ ఉన్నది ఉంది అంటే తెలియదు లేదు. ఉన్నది ఉంది అంటే ఉన్నది పరిపూర్ణము, లేనిది లేదు. లేనిది ఏది అంటే ఎరుక. ఈ ఎరుకను మనము ఎరుకతోనే ఎరుకను తెలుసుకొని ఆ ఎరుక లేకుండా పోవాలి అని గురువుగారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు చెప్పడం జరుగుతూ ఉంది. మనం తెలుసుకోవాల్సింది కూడా అదే. మనమందరం కూడా ఇక్కడికి వచ్చాము. మనము ఇక్కడికి వచ్చిన దానికి, ఈ అచల మహాసభలు నిర్వహించిన దానికి, ఈ అచల తత్వంలో మనకు వచ్చిన దానికి మనము ఒక గట్టి ఎయిమ్ అనేది మనకు ఉండాలి. ఆ ఎయిమ్ ఏది అంటే మనము మన యొక్క పుట్టు గుట్టు రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. అసలు మనం పుట్టామా? మా గురువుగారు చెప్తూ ఉంటాడు, మనము పుట్టుక అనేది ఒక కళ అని ఆల్రెడీ ఇంకా చెప్పడం జరిగింది. గురువు గారు అప్పుడే టైం అయిపోయింది అని అనుకుంటున్నా చెప్తున్నాడు. కాకపోతే ఒక పరిపూర్ణుడు కానీ ఒక గురువు కానీ అతని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఒక్క రెండు మాటలే, ఒక్క నిమిషమే అయిపోతుంది. కాబట్టి ఇప్పటికే సమయాతీతం అయిపోయింది. ఆ పరిపూర్ణుడు లేక గురువు అనేవాళ్ళు ఒక్కరే ఉంటారు. అతను ఎలా ఉంటాడు అని అంటే మన 195వ కందార్థ ధర్మంలో అనహంకారుడు, ఇంకా అదంతా చదవడానికి వీలు కాదు కాబట్టి అనహంకారుడు అనే విషయుడు ఈ కనిపిస్తున్న ఈ జగమంతా కళ లేనిది అని నిరూపణ అయిన వాడు ఆ పరిపూర్ణుడుగా ఉంటాడు. ఈ పరిపూర్ణము తెలుసుకోకుండా ఉండేవాడు ఏమనుకుంటాడంటే ఈ కనిపిస్తున్న సకల జగము లేదా ప్రతిదానికి నేనే కారణము అని అనుకుంటూ ఉంటాడు. పరిపూర్ణం తెలిసిన వాడు దీనికంతా నేను కారణం కాదు అని అనుకుంటాడు. పరిపూర్ణం తెలియని వాడు దీనికంతా కారణం నేనే, కాబట్టి సకలానికి నేనే కారణం అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత అతడు భ్రాంతి అనేది లేకుండా ఉంటాడు. ఇప్పుడే గురువు గారు అప్పుడే చెప్పాడు, భ్రమేణత్వం భ్రమేణాహం భ్రమేణోపాసకా జనాః భ్రమేణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. నేను అనేది భ్రమ, నువ్వు అనేది భ్రమ, ఈ సకలము అనేది భ్రమ, దేవుడు అనేది భ్రమ. ఈ భ్రమే సకలానికి కారణము. సో పరిపూర్ణుడు అనేవాడు ఈ భ్రమలో ఉండడు, ఆ భ్రమకు భ్రమరహితంగా ఉంటాడు. తర్వాత ఈ యొక్క పరిపూర్ణుడు తన్మాత్రరహితుడుగా ఉంటాడు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనేటివి తన్మాత్రలు, ఇవి లేకుండా ఉంటాడు.
ఈశ్వర్ రావాలి.
ఈ తన్మాత్ర రహితుడుగా ఉంటాడు అనేది దీనికి మనము భగవద్గీతలో, భగవద్గీత అంటే ఒకటి గుర్తొస్తుంది. నిన్న సాయంకాలం, ఏం లేదు ఒక్క నిమిషమే, నిన్న సాయంకాలం ఆ కశ్యప ఆడిటోరియంలో గజల్ శ్రీనివాస్, ఆయన ఒక గొప్ప గాయకుడు, అతని ఆ ఆడిటోరియంకు అక్కడికి ఆహ్వానం వచ్చి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ గజల్ శ్రీనివాస్ గారు భగవద్గీతను 25 భాషలలో 125 దేశాలలో ఆ భగవద్గీతను అంటే ఆ భాషలో ఆ ప్రజలకు అర్థమయ్యే రీతిలో అతను దాన్ని బోధించడం జరిగింది అని అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో మనం కూడా, మనం కానీ మన పిల్లలు కానీ మన తోటి సమాజం కానీ ప్రతిరోజు కూడా వీలైతే పడుకుంటే, నిన్న వాళ్ళు చెప్పింది నేను చెప్తాను, నేను చెప్పలేదు, అక్కడ పెద్దలు వక్తలు ఇంకా చాలా మంది కూడా ప్రతిరోజు కూడా మనం పడుకుండే ముందు మన